ముందున్న మా తండ్రి ప్రభా, మోషేని బట్టి మీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు.
నా ప్రభా, అయ్యా, ప్రతి స్థలాన్ని నాయన సహాయం చేసినందుకు ప్రభా.
ప్రభా, ఎంతో ప్రయాసపడుతున్నాడు ప్రభా క్రీస్తు యేసునందు సేవ నిమిత్తము తండ్రి.
అయ్యా, ఈ స్థలంలో నాయన నాయన మందిరముగా వేయడానికి ప్రభువా మీ కృప చూపినందుకు వందనాలు స్తోత్రములు నాయన.
మీరు మోషేను ఆశీర్వదించండి, దీవించండి. మోషే పరిచర్యను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా.
మీకు వందనాలు తండ్రి. నాయన దీవించినందుకు నాయన మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు.
అలాగే తండ్రి, ఈ స్థలంలో ప్రభా మేము నిలబడిన ఈ స్థలమును ప్రభా దేవుని బిడ్డలు తండ్రి మరి మందిరానికి ఇచ్చారంట నాయన, వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి.
ప్రభువా, అలనాడు మోషే ప్రత్యక్షముగా నాయన నిర్మించిన ఒక రాయి సర్వ సమాజానికి తెలియపరిచారు.
అలాగే మేము నిలబడిన ఈ స్థలము మీరు బేతేలుగా మార్చండి, ఆశీర్వదించండి ప్రభా. ఆనాడు యాకోబు తండ్రి నేనే తలగడ రాయిగా ఒక రాయి పెట్టుకొని ఆ యొక్క రాయి మీద తలగడగా పెట్టుకుని పండుకొని నిద్రించినప్పుడు తండ్రి, ఆ రాత్రి నేను అతనికి దర్శనం ఇచ్చిన భూమి మీద నుండి ఆకాశం నుండి నిచ్చెన వేయబడింది.
అటువంటి నాయన ప్రభా, వారు పాలు
దేవదూతలు ఒకవైపు ఎక్కుచు ఒకవైపు దిగుచు ఉన్నట్టు చూసి అతను చూసి భయపడి, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదన్నాడు ప్రభా.
అయ్యా,
అలాగే తండ్రి మేము ఈ నిలబడిన ఈ స్థలము దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. ఈ స్థలము బేతేలుగా మార్చబడును గాక, దేవుని మందిరముగా ఆశీర్వదించబడును గాక ప్రభా. అలాగనే తండ్రి నేను ఈ యొక్క మందిరంలో తండ్రి ఇదిగో తండ్రి గుంజలు బాతారు, పైపులు వేసారు తండ్రి. నేను ఇంకా చాలా పని ఉంది ప్రభా. ఈ పని అంతా చేయడానికి మీరు కృప చూపి సహాయం చేయండి. శక్తి సమర్థత మోషేకి పాస్టర్ గారికి మీరు అనుగ్రహించండి తండ్రి.
అందుని బట్టి నీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు తండ్రి.
మోషే దైవజనుడు ప్రభా కష్టాన్ని మీరు దీవించండి, ప్రయాసాన్ని ఆశీర్వదించండి అయ్యా.
అయ్యా, మీ యొక్క దాసుడు నాయన నాయన ప్రకాశాన్ని కనపరిచి జ్ఞానాన్ని నాయన.
ఆ హృదయ వాంఛలు మీరు తీర్చండి ప్రభా. సంఘ బిడ్డలను కదిలించండి ప్రభా. అక్కరల అవసరాలను కూడా మీరే తీర్చండి ప్రభా.
అయ్యా, వర్ధిల్లాలను మీ యొక్క శిష్యాలను బాలబ్రదర్లను బట్టి ప్రభువా, మీ సేవకులందరినీ కూడా మమ్మల్ని ఏకపరిచి ఐక్యపరిచి ప్రభువా, విజ్ఞాపన సహవాసమనే నా తండ్రి సహవాసములు మమ్మల్ని అందరినీ కూడా మీరు సమకూర్చినందుకు స్తోత్రం.
అలాగనే తండ్రి నాయన ఇంకా రేకులు వేయాలి ప్రభా, రేకులు ఇప్పించండి, రాళ్ళు ఇప్పించండి, ఇసుక ఇప్పించండి, చుట్టూరు గోల కట్టించండి, మట్టి తొలించండి. అలాగే పారి గోడలు కూడా కట్టించండి ప్రభా, గేటు పెట్టించండి ప్రభా. మందిర ప్రారంభోత్సవం కూడా మీరు చక్కగా జరిగించమని, కావాల్సిన సమస్తము నీ కృపని సహాయం సమృద్ధిగా అనుగ్రహించమని.